Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల నిర్వహణ ప్రక్రియలో భాగంగా ప్రారంభమైన మే నెల పదమూడవ తేదీ నుండి ఓట్ల లెక్కింపు రోజైన జూన్ నెల నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి పలు అంశాలను దర్శి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి అయిన ఎంవీఎస్ లోకేశ్వరరావు పూర్తి స్థాయిలో తెలిపారు. ఎన్నికల పోటీలో పాల్గొన్న గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల అభ్యర్థులకు మరియు స్వతంత్ర అభ్యర్థులకు తదితరులకు ఎన్నికల నియమావళి, ఎన్నికలలో పోటీ చేసి తద్వారా అభ్యర్థులు ఎంపిక కార్యక్రమమును ప్రత్యేక సమావేశాల ఏర్పాటుతో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఓటింగ్ నిర్వహణ, స్ట్రాంగ్ రూముల ఏర్పాటు తదితర అంశాలపై ఆర్వో లోకేశ్వరరావు ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు. స్థానిక డీఎస్పీ అశోక్ వర్ధన్ రెడ్డి, సిఐ షేక్ షమీవుల్లా, ఎస్ఐ సుమన్, పోలీసు సిబ్బంది, దర్శి మండల తహసీల్దార్ డిటి రవిశంకర్ మరియు రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.